ఓకే.
బన్సీలాల్పేట్ డివిజన్ పరిధిలోని బోయగూడ గొల్ల కురుమయ్య కాలనీ ప్రధాన రహదారిపై ఉన్న శ్రీ లక్ష్మీ ఉప్పలమ్మ దేవాలయంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఆదివారం నాలుగవ రోజు అన్నపూర్ణాదేవి అలంకరణలో శ్రీ లక్ష్మీ ఉప్పలమ్మదేవి దర్శనమిచ్చారు. ఉదయం నుంచి భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి చేరుకుని పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం కోడూరు శ్రీనివాస్, కోడూరు వినోద్ కుమార్, వ్యాపారవేత్త భావిక్ బాయ్ ఆధ్వర్యంలో మాజీ మంత్రి, సనత్ నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పుట్టినరోజు పండుగను పురస్కరించుకుని సుమారు 1000 మందికి భారీ ఎత్తున మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మణికంఠ బ్రదర్స్ ఈ నరసింహరావు, వినోద్ కుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఎల్లప్పుడూ ప్రజల బాగోగులు కోరుకునే వ్యక్తి అని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు భావిక్ బాయ్, మిత్ర బృందం సుశాంత్, శ్రేయ్, నైనేష్, అంకిత్, అంకుర్, డింపుల్, మయూర్, హర్ష, మౌనిక, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు. ఈరోజు మేము లక్ష్మీ ఉప్పలమ్మ టెంపుల్లో ఘనంగా పూజలు జరిపాము. మార్నింగ్ జరిపి ఇలా అలాగే మా తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నగారి బర్త్డే సందర్భంగా పూజలు జరిపించి అన్నదాన కార్యక్రమం చేశాము. ఎంతో సంతోషంగా ఉంది. అలాగే మన బాయ్ బాయ్ టీం అందరూ చాలా సపోర్ట్ చేస్తారు ఎల్లకాలం మాకు అందరికి. ఈ దానికే కాదు, దేనికైనా ముందు ఉంటారు వాళ్ళు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి అందరికీ నమస్తే.
అందరికీ దసరా శుభాకాంక్షలు. మన మహిళా ఆడపడుచులకు బతుకమ్మ శుభాకాంక్షలు. ఇక్కడ ప్రతి ఏటా గొల్లకొమరయ్య కాలనీలో శ్రీ లక్ష్మీ ఉప్పలమ్మ దేవస్థానం అందున అన్న ప్రసాద కార్యక్రమం జరుగుతుంది. అలాగనే మా దైవ సమానులైన తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి పుట్టినరోజున వేడుకొని ఈ రెండు సందర్భాలు మాకు ఒకటేసారి రావడం తన సందర్భంగా తన ఘనంగా దేవుణ్ణి వేడుకుంటున్నాము.